హాయ్ అండి, welcome back to Rahamath's kitchen. ఈరోజు మనం ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చికెన్ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా తొందరగా చేసుకోవచ్చు. కావలసిన పదార్థాలు కూడా చాలా తక్కువ. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసానండి. ఆ జీలకర్ర వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలను కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే మీడియం సైజ్వి ఒక రెండు ఎర్ర గోంగూర కట్టలు తీసుకున్నాను. ఎర్ర గోంగూర అయితేనే మనకు పులుపు బాగుంటుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలను కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోకి నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీరు ఫ్రెష్గా చేసుకుంటే వేసుకోండి, నా దగ్గర స్టోర్ ఉంటుంది అందుకని నేను అదే వేస్తున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది. గోంగూర చికెన్ రుచి కూడా అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగింది కదా. ఇప్పుడు నేను శుభ్రంగా కడిగిన చికెన్ని అర కేజీ చికెను ఇందులో వేసేస్తున్నాను. దీన్ని మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మీ టేస్ట్కు సరిపడా మీరు వేసుకోండి. వీటిని బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది గోంగూర చికెన్. పెద్ద పెద్దగా మసాలాలు అవి ఇవి ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాం సిమ్లో పెట్టి. ఈలోపు మనము గోంగూరను వలుచుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. మనం వలిచి కడిగిన గోంగూరని ఇందులో వేద్దామండి. మనం దగ్గరుండి గోంగూరను వేయించుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది.
ఇప్పుడు మనం ఈ గోంగూరను బాగా కలుపుకోవాలండి ఆయిల్లో వేసి. చూసారా, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ కట్టేశాను. ఈ గోంగూరను మనం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ లేకపోతే గరిటెతో కానీ మెత్తగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో కూడా చూడండి నీరు పైకి వచ్చింది కదా. మనం ఇప్పుడు ఒకసారి చికెన్ ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఉడకకపోతే ఇంకా కొద్దిసేపు మనం మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను మ్యాష్ చేసుకున్న గోంగూరని ఇందులో వేస్తున్నాను. ఈ గోంగూర పేస్ట్ మొత్తం ఇందులో వేసి బాగా చికెన్కి కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ గోంగూర ఫ్లేవర్ మొత్తం చికెన్కి పట్టేలాగా మనం కలిపేసి కొద్దిసేపు మూత పెట్టాలి. అంతేనండి, అద్దరిపోయే గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ ఎలా ఉందనేది అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు నేను స్టవ్ కట్టేశాను. ఓకే అండి, బాయ్.